అసెంబ్లీ ఎన్నికలకు ధీటుగా జరిగిన ఏలూరు బార్ అసోసియేషన్ ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో ముగిశాయి. బార్ అసోసియేషన్ ఎన్నికలకు సంబంధించి అబ్బినేని విజయ్ కుమార్ ప్యానెల్ మరియు కోనే సీతారాం ప్యానెళ్లు తలపడగా పోలింగ్ సరళిలో నువ్వా నేనా అన్న రీతిలో జరిగింది. పోటాపోటీగా ఎత్తుకు పై ఎత్తులు వేసుకుంటూ ఇరు వర్గాలు పోటీ పడడంతో సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఎట్టకేలకు కోనే సీతారాం ప్యానెల్ ఘన విజయం సాధించింది. నూట డెబ్బై రెండు ఓట్ల అధిక మెజార్టీతో ఏలూరు బార్ అసోసియేషన్ అధ్యక్షులుగా కోనే సీతారాం ఎన్నికవడంతో సభ్యులు సంబరాలు చేసుకున్నారు. అనంతరం శనివారం పవర్పేటలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఎమ్మెల్యే బడేటి చంటిని వారు మర్యాదపూర్వకంగా కలుసుకుని ఎమ్మెల్యేకు కృతజ్ఞతలు తెలిపారు. అదేవిధంగా నూతనంగా ఎన్నికైన కార్యవర్గాన్ని అభినందిస్తూ అసోసియేషన్ అధ్యక్షులు కోనే సీతారాంను ఎమ్మెల్యే ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో పీపీ ఏవి నారాయణ, ప్రముఖ న్యాయవాది Amar, bar association vice president Krishnarao, general secretary Nomula Ramudu, joint secretary Ibrahim Sharif, treasurer Gandikota Sitaramaraju, library secretary Krishna Kishore, sports and cultural secretary G Vijayabhaskar, lady representative Kanakadurga Bhavani తదితరులు పాల్గొన్నారు.
మ్యాక్సిమం చాలా కష్టపడ్డాడు. రాత్రి అంతా పగలనక బాగా కష్టపడ్డాడు. మన టీం మొత్తం వచ్చేసింది.
అందరికీ నమస్కారం. నిన్న ఏలూరు బార్ అసోసియేషన్ ఎన్నికలు జరిగినవి. ఏలూరు బార్ అసోసియేషన్ చాలా ఓల్డెస్ట్ బార్, హండ్రెడ్ ఇయర్స్ పైన ఉన్న బార్ అసోసియేషను. దాంట్లో మా ప్యానెల్లో ఉన్న నేను ప్రెసిడెంట్గా గెలిచాను. మా ప్యానెల్లో మిగిలిన సభ్యులందరూ కూడా హైయెస్ట్ మెజారిటీ తోటి గెలిచాము. మేమంతా కలిసి బార్లో ఉన్న అందరు అడ్వకేట్స్ సమస్యలు ఏ విధమైన ఆటంకం లేకుండా ఎవరికి చేయాలని నిర్ణయించుకున్నాము. ఇంకా ఏదైనా సరే మా సమస్యలు ఏదొచ్చినా కూడా నేను మా ఎలక్ట్ అయిన బాడీతో ఉండి పరిష్కరిస్తానికి సిద్ధంగా ఉన్నాము. ఈ ఎన్నికల్లో నాకు అండగా ఉండి సహకరించిన అందరి న్యాయవాదులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు అందరికీ నా ధన్యవాదాలు. ఈరోజు ఉదయం మన ఎమ్మెల్యే గారు బడేటి చంటి గారిని కలుస్తానికి మర్యాదపూర్వకంగా మా అడ్వకేట్స్ అందరితోటి న్యూలీ ఎలక్టెడ్ బాడీ అంతా వచ్చి కలవటం జరిగింది. ఆయన మాకు చాలా ప్రోత్సాహం ఇస్తానని హామీ ఇచ్చున్నారు. ఏ సమస్య వచ్చినా దీని దాని గురించి కూడా మేము ఈ విధంగా నేను తెలియపరుస్తున్నాను.
నిన్న మా ఏలూరు బార్ అసోసియేషన్ ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో గెలుపొందిన కోని సీతారాం గారికి, కృష్ణారావు, నిస్సంగ కృష్ణారావు గారు, నెక్స్ట్ రాములు, షరీఫు అందరికీ నా హృదయపూర్వక అభినందనలు. ఈ బార్లో మా బార్ అసోసియేషన్లో కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు అన్నీ కూడా గత ఉన్న నాయకులు ఎవరో కూడా దాన్ని సరిగ్గా కంప్లీట్ చేయలేదు. కోనే సీతారాం గారు ఈ కరెంటు సమస్య ఒకటి, అలాగే మా బార్లో ఉన్న క్యాంటీన్ కూడా దాన్ని నిర్మించి రెండు సంవత్సరాలు అవుతున్నా కూడా ఈ రోజు వరకు కూడా వాళ్ళు దురుద్దేశంతో క్యాంటీన్ ఓపెన్ చేయకుండా, న్యాయవాదులు సౌకర్యాలకు కూడా సరిగ్గా పట్టించుకోకుండా, గతంలో ఉన్న ఎన్నికబడిన నాయకులు ఎవరు కూడా పట్టించుకోలేదు. మీకు నేను తప్పకుండా అన్ని విధాలుగా కూడా నేను చేసి పెడతానని ఎమ్మెల్యే గారు మాకు మాట ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా నేను మరోసారి కోనే సీతారామరావు గారిని, మా బాడీని అందరినీ కూడా అభినందనలు తెలియపరుస్తున్నాను. అత్యధిక ఓట్లతో గెలిపించిన నా తోటి న్యాయవాదులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఏలూరు బార్ అసోసియేషన్ ఎన్నికలు చాలా ప్రతిష్టాత్మకంగా, ప్రశాంతంగా జరిగాయి. ప్రతి ఒక్కరూ కూడా ఈ ఓటు హక్కు వినియోగించుకొని బారులో కొత్త బాడీని ఎలక్ట్ చేయాలనే ఉద్దేశంతో బాగా కృషి చేశారు. దానికి అనుకూలంగా మన కోనే సీతారామారావు గారు ప్రెసిడెంట్ కింద, నిశంకర్ కృష్ణారావు వైస్ ప్రెసిడెంట్ కింద, నోము రాముడు సెక్రటరీ జనరల్ సెక్రటరీ కింద, జాయింట్ సెక్రటరీ కింద ఇబ్రహీం షరీఫ్ గారు, అదేవిధంగా గండికోట సీతారామారావు ట్రెజరర్ కింద, కిషోర్ లైబ్రేరియన్ కింద, భవానీ అన్నవాడి లేడీ రిప్రజెంటేటివ్ కింద, sports and cultural secretary Gadde Vijayabhaskar గారు గెలుపొందడం జరిగింది. ప్రెసిడెంట్ గారు ఆ టీము కూడా గ్రహించి వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా బార్ అభ్యున్నతికి కృషి చేస్తారని ఈ మీడియా ముఖంగా వారిని నేను అభ్యర్థిస్తున్నాను. Thank you.
సమస్యలు ఉన్నప్పటికీ ఆ సమస్యలను ప్రెసిడెంట్ గారితో చెప్పి మేమందరం ఏక ఏకకంఠంతో వాటిని అన్నింటినీ పరిష్కరిస్తామని చెప్పేసి, తర్వాత బార్ అసోసియేషన్ అభివృద్ధికి కృషి చేస్తామని చెప్పేసి, అలాగే నాతోటి గెలిచిన నా న్యాయవాది మిత్రులు కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అట్లాగే మా విజయానికి సహాయ సహకారాలు అందించినటువంటి మా ప్రెసిడెంట్ గారికి ముందుగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నా నాకు మాకు ఓట్లేసి గెలిపించిన న్యాయవాదులకు, మహిళా న్యాయవాదులకు అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.